మన దేశం ఇంత సుభిక్షితంగా తేజోమయంగా ఉంది అంటే దానికి కారణం ఎంతోమంది మహర్షులు ఈ గడ్డపై జన్మించటమే అని చెప్పాలి. వాళ్ళు చేసిన యాగాలు, వారు ధారపోసిన తపస్సుల ఫలితమే మనం ఈరోజు ఇలా ఉండటానికి కారణం. ఇంకా ఆధ్యాత్మికత వెల్లి విరుస్తోంది అంటే ఇలాంటి మహర్షుల ఆశీర్వాదాలు మన మీద ఉండబట్టే అనటంలో సందేహం ఏమీ లేదు. ఇలాంటి మహర్షుల చరిత్రలను తెలుసుకోవటం మన ధర్మం. మన తర్వాత తరాల వారికి కూడా మనం అందేలా చేయాలి. దానిలో భాగంగానే ఈరోజు మనం కౌండిన్య మహర్షి గురించి తెలుసుకుందాం. ఈ మహర్షి జననం ఎలా సంభవించింది అంటే, ఈశ్వరుడు త్రిపురాసురుని సంహరించడానికి పూర్వం రాక్షసులంతా లోకకంటకులై దేవతలను ఏ విధంగా అయినా జయించి అమృతపానంతో అమరత్వాన్ని పొందాలన్న కోరికతో దేవతలపై దండెత్తి వారిని హింసించసాగారు. వారి ధాటికి తట్టుకోలేని ఇంద్రుడు భయపడిపోయి ఋషుల సాయంతో ఋషులతో కలిసి హిమాలయాలలో చాలా కాలం ఉండిపోవటం వలన దిక్పాలకులు తమ తమ పనులను సక్రమంగా నిర్వహించలేకపోయారు. అందువలన భూలోకంలో వర్షాలు సమయానికి కురవక కరువు కాటకాలతో పంట పొలాలన్నీ బీడివారి నెర్రలు వచ్చి ప్రజలంతా ఆకలితో అలమటిస్తూ హాహాకారాలు చేస్తున్నారు. అప్పుడు లోక కళ్యాణం ఆశించిన మహర్షులు అందరూ కలిసి నవబ్రహ్మలలో ఒకరైన అత్రి మహర్షిని దర్శించి భూలోకవాసులను రక్షించి ఆకలి బాధల నుండి విముక్తి కలిగించమని ప్రార్థించారు. వారి ప్రార్థన మన్నించిన అత్రి మహర్షి దయార్ద్ర హృదయుడే తన ఆత్మ తేజస్సుతో ఓం గౌడస్య శివాయ స్వాహ అనే దివ్యమంత్రోచ్చారణతో ఆయుధాన్ని ధరించిన ఒక దివ్య పురుషుని ఉద్భవింపజేసి ఆ మానసపుత్రునకు కౌండిన్యుడు అనే నామకరణం చేసి, కుమారా, నా తపశ్శక్తితో నీకు అనేక దివ్యశక్తులను అనుగ్రహించి తిని. భూలోకంలో వర్షాలు కురవకపోవటం వలన మానవులు ఆహార పానీయాలు లేక అల్లాడిపోతున్నారు. కనుక నీవు వెంటనే భూలోకంలోకి వెళ్ళి నీ దివ్య మహిమతో దేవలోక భూలోకవాసులకు ఆహార పానీయాలు కల్పించి రక్షించు అని ఆజ్ఞాపించారు. తండ్రి ఆజ్ఞను శిరసావహించిన కౌండిన్యుడు భూలోకానికి వచ్చి గౌడమంత్ర ప్రభావంతో మధుర రసాలు ఇచ్చే కల్పవృక్షాలు అనబడే ఈత, తాడి, కొబ్బరి మొదలగు ఫలవృక్షాలను కల్పించి వాటి సాయంతోనూ, అలాగే అనేక రకాలైన ధాన్యాదులను సృష్టించి వాటి సాయంతోనూ తరువాత మానవుల రోగాల్ని పోగొట్టడానికి ఆరోగ్యాన్ని ఇచ్చే అనేక దివ్యమూలికల్ని కల్పించి, తర్వాత నయనానందకరమైన అనేక అనేక లత పుష్పాదులను సృష్టించి దేవలోక భూలోకవాసులకు ఆహారాలను సమకూర్చి రక్షించాడు. తర్వాత కొంతకాలానికి అత్రి మహర్షి కౌండిన్యునికి వివాహం చేయదలిచి బ్రహ్మజ్ఞాన సంపన్నుడు, శివపూజాధురంధరుడు, సత్యవాది, తపోధనుడు అయిన సుమంతుడను వానికి మాయాకన్య అనే కుమార్తె కలదు. ఆమెను నీవు వివాహం చేసుకో అంటాడు. తండ్రి ఆజ్ఞానుసారం వివాహం చేసుకోవటం కోసం కౌండిన్యుడు సుమంతుని వద్దకు వెడతాడు. సుమంతుడు తన దివ్య దృష్టితో కౌండిన్యుని వృత్తాంతము తెలుసుకుని సంతసించిన వాడై తన కుమార్తెను చూపించి వివాహం చేసుకోమని కోరతాడు. కౌండిన్యుని అంగీకారంతో సుమంతుడు ఆనందించిన వాడై మహావైభవంగా వివాహం జరిపించాడు. వారికి నలుగురు పుత్రులు జన్మించిరి. వీరే కౌండిన్య గోత్రోద్భవులు. ఈ విధంగా కౌండిన్యుడు తన భార్య అయిన మాయాకన్యతో దీర్ఘకాలము సంసార సుఖములు అనుభవించి తన కుమారులందరూ దివ్యజ్ఞాన సంపన్నులు, సంతానవంతులు అయినందువల్ల ఎంతగానో ఆనందించినవాడై ఏ చింత లేనివాడై తపస్సుకు పోవటానికి నిర్ణయించుకుని తన పెద్ద కుమారుడు కౌండిల్యుని పిలిచి, నాయనా, నా ఆశీర్వాద బలంతో నీ సంతతి వారంతా కౌండిల్య గోత్రీకులై ఈ భూమి ఉన్నంతకాలం వారి సంతతి ఉంటుంది అని దీవించి మిగిలిన కుమారుల వద్ద, భార్య వద్ద అనుమతి పొంది శివుని గూర్చి తపస్సు చేయటానికి హిమాలయాలకు వెళతాడు. అక్కడ ఒక దివ్య స్థలాన్ని ఎంచుకుని ఈశ్వరుని కోసం ఘోర తపస్సు చేయటం ప్రారంభించాడు. ఈ విధంగా అనేక దివ్య వర్షాలు గడిచిపోయాయి. అప్పుడు అతని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నాయనా కౌండిన్య, నిన్ను భూలోకమునకు పంపిన పని నెరవేరింది. నీవు నా అంశను జన్మించవు కనుక నీ కీర్తి ఈ భూమి మీద శాశ్వతంగా ఉండేలా అనుగ్రహించాను. ఇక నుండి నీ వంశం ఈ లోకంలో ఆచంద్ర తారార్కం ప్రఖ్యాతి కాంచగలదు. నీ తపస్సుకు మెచ్చి నీకు శాశ్వత బ్రహ్మలోక సౌఖ్యం కలిగేలా చేస్తున్నాను అని వరమిచ్చి శివుడు అంతర్ధానం అయ్యాడు. అంతా పరమేశ్వరుని సాక్షాత్కారంతో పులకితుడైన కౌండిన్యుడు పరమేశ్వరుని అనేక విధాలు కీర్తించాడు. ఈ కౌండిన్య మహర్షి గౌడ కులానికి మూలపురుషుడు. ఈ ఋషుల పేర్ల మీదనే మనకు గోత్రాలు ఏర్పడ్డాయి. అత్రి గోత్రము, కౌండిన్య గోత్రము, కౌండిల్య గోత్రము, హుమాక్ష గోత్రము, దేవాశ్రయ గోత్రము. ఈ గోత్రీకులంతా శివదీక్షాపరాయణులు, శివపూజా దురంధరులై దేవగౌడులని, శివగౌడులని పిలువబడేవారు. వీరు తమ అద్భుత శక్తులతోనూ గౌడమంత్ర ప్రభావంతోనూ కల్పవృక్షముల నుండి అమృత సిద్ధరసములను కల్పించి దేవలోకవాసులైన గరుడ, గంధర్వ, యక్ష, సిద్ధ, నాగ, కిన్నెర, కింపురుషాదులకు ఇచ్చి వారి ప్రశంసలకు పాత్రులు అవుతూ ఉండేవారు. దేవతలు ఆ అమృతరసములను త్రాగి వాటి ప్రభావం వలన బ్రహ్మజ్ఞాన సంపన్నులై విలసిల్లారు. ఈ కౌండిన్య ఋషి వంశక్రమంలో కొడుకులు, మనవలు, మునుమనవలుగా ప్రసిద్ధి చెందిన వారెందరో ఉన్నా చివరిలో గోపాలగౌడు అనే అతను ప్రసిద్ధ నామంతో విలసిల్లి విదేహ, కోసల రాజ్యాలను పాలించాడు. వారిని అందరినీ గౌడవంశీయులు అంటారు. ఇది క్లుప్తంగా కౌండిన్య మహర్షి గురించి. మరొకసారి మరొక ఋషి గురించి తెలుసుకుందాం.